నమస్తే అండి, అందరూ కుశలమేనా? ఎలాగో నన్ను కలిసారుగా, కొంతసేపు బిర్యానీ కబుర్లు ముచ్చట పెట్టేసుకుందాము. బిర్యానీ అన్నాను కదా అని గోదావరి బ్రిడ్జి రేంజ్లో ఊహించేసుకోకండి. ఉదయాన్నే లేచి బిర్యానీ చెయ్యమమ్మా అని మా ప్రథమ పుత్రుడు ఎంతో తీయగా అడిగాడు. అంత తీపిని భరించగలదా తల్లి మనసు? అందుకనే ఒకప్పుడు విందు భోజనాలలో రారాజు అయిన బిర్యానీ చేసేద్దాం అనుకున్నా. నాకు అందుబాటులో ఉన్న వాటితో మొదలు పెట్టేశా. ఒకప్పుడు బిర్యానీ అంటే ఇదేనండి, చాలా ఇష్టపడేవారు. దీనికి చాలామంది అభిమానులు ఉన్నారండోయ్. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలండి, దీని రుచే వేరండి. ఇప్పుడైతే బాస్మతి వచ్చింది, కానీ దీని రుచినేమీ మరిపించలేదండి. ఇది నా అభిప్రాయం. నాకైతే బాస్మతి బిర్యానీ 2 ముద్దలు తినేలోపే తినాలనే కోరిక, ఇష్టం క్రమం క్రమంగా తగ్గిపోతుందండి. చూసారా బిర్యానీ ఎంత సరిగ్గా ఉడికిందో, బాగా వచ్చింది. నాకైతే నోరు ఊరిపోతుంది. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. నా వైపు నుంచి మీకు ఒక చిన్న విన్నపం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరెన్నో అందమైన జ్ఞాపకాలను, భావాలను మీతో పంచుకోవాలి కదా. అందుకే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఉంటాను.
Audio Jungle.